Hello everyone, welcome to my channel Life of DiV. మా చరణ్ అయితే రిజైన్ చేసి వెళ్ళిపోతున్నాడు అనమాట. లాస్ట్ రోజు లంచ్కి వచ్చాము.
చరణ్ వెళ్ళిపోతున్నాడు.
చాలు నాకు
ఈ రోజే లాస్ట్ రోజు లంచ్కి వచ్చాము.
లాస్ట్. ఏమ్మా 3 రోజులు ఉండగా లాస్ట్ రోజు చేసేసింది ఏమా.
నేను రాను కదరా. సరే అది కాదురా, వీడియో ఓపెన్ చేసారా? సర్లే సరి చేసుకుంది. చెప్పు ఎనీ స్పీచ్, మళ్ళీ ఎప్పుడు కలుస్తాము?
బాయ్ అక్క. నేను బెంగళూరు వస్తానే ఉంటాను తెలుసుగా. ఏమన్నా ఉందంటే అనుష నెక్స్ట్ ఇయర్కి తగ్గాలి, నేను నెక్స్ట్ ఏం చేసేసరికి. సుఖీ భవ తీసుకుంటున్నావు కదా, నేను చూడు ఏముంది అక్క, మంచిగా ఉండండి, హ్యాపీగా, మంచిగా హ్యాపీగా ఉండండి. ఈ జాబ్ టెన్షన్స్ పెట్టుకోకుండా బయటికి తిరుగుతూ ఉండండి.
అబ్బో
సరే, డబ్బులు నువ్వు ఇవ్వు తిరగడానికి మరి.
ఇంకా నా యూట్యూబ్
సరే మొహం చూడు, యూట్యూబ్ లేచిపోవాలా.
లేచిపోవాలయ్యా పడతారా?
మా చరణ్కి హైదరాబాద్లో జాబ్ వచ్చిందనమాట. సో హైదరాబాద్ షిఫ్ట్ అయిపోతున్నాడు కంప్లీట్గా. సో ఈ 2 years బెంగళూరులో ఓకే మనకంటూ ఉన్నారు. ఎప్పుడైనా సడన్గా ఏ ఎమర్జెన్సీ వచ్చినా టంగుని ఫోన్ చేయగానే టింగుని వచ్చేవాడు అనమాట. సో కొంచెం అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది, బట్ ఏం చేయలేం, ఎవరి కెరీర్ వాళ్ళకి ఇంపార్టెంట్ కదా. ఫైనల్గా అందరం కలిసి లంచ్ చేయాలి అనిపించి ఇంకా లంచ్కి వచ్చామన్నమాట. మళ్ళీ ఎప్పటికి కలుస్తామో ఏమో తెలియదు కదా, అందుకే ఇంక అందరం కలిసి కొంచెం టైం స్పెండ్ చేసినట్లుంటుంది అని చెప్పేసి లంచ్కి అయితే వెళ్ళాము ఆఫీస్ నుండే. యాక్చువల్లీ నేను సాటర్డే సండే ఉంటాడు అనుకున్నా, కానీ ఫ్రైడే నైటే వెళ్ళిపోతున్నాడు అని అప్పుడే తెలిసింది.
కాకరకాయ కర్రీ అంట.
పక్కన వాళ్ళ ప్లేట్లో దొబ్బేస్తున్న ఫుడ్
చికెన్ ఉన్నా కూడా కాకరకాయ తింటున్నా అంటే.
ఇక్కడే ఇంకో హైలైట్ అయిందనమాట. అంత ఫుల్గా తినేసి వెళ్ళిన తర్వాత ఈవినింగ్ ఆఫీస్లో మళ్ళీ KFC party ఇప్పించారు. మా కొలీగ్ ఒక అబ్బాయి వాళ్ళు హౌస్ కట్టుకున్నారు. సో దానికోసం పార్టీ ఇప్పించాడు అందరికీ KFC, hot dog and strips.
అట్లా కాదు,
నవ్వుతున్నారని వీడియో తీయంగానే నవ్వాపేశారు. వేస్ట్ మొహాలు, ముష్టి మొహాలు.
ఆ ముష్టి మొహాలు అవన్నీ ఎప్పుడు ముష్టిగా ఉన్నట్టే ఉండాలి.
నాకు వీళ్ళ ముగ్గురికి ఆల్మోస్ట్ 7 to 8 years age difference ఉంది అనే కానీ మేము ఎప్పుడూ ఫ్రెండ్లీగా చాలా బాగుంటామన్నమాట.
కీర్తిని జూమ్ చేస్తున్నా, ఫ్రెంచ్ ఫ్రైస్ వద్దులే మళ్ళీ వీడియో చెడిపోయింది, ఆల్రెడీ తీసేసా.
అలా అలా ఆఫీస్లో అయిపోయింది. ఇంకా ఫ్రైడే వెళ్ళిపోతున్నాడు కదా అని చెప్పేసి ఇంకా డిన్నర్కి రమ్మని చెప్పా అనమాట. తినేసి ఇటు నుండి వెళ్ళొచ్చు డైరెక్ట్గా అని చెప్పేసి. వాడి ఫేవరెట్ పప్పు, ఆవకాయ పచ్చడి అండ్ బంగాళదుంప ఫ్రై వాడికి చాలా ఇష్టం. సర్లే లాస్ట్ టైం కదా అని చెప్పేసి ఇంకా చేసా అనమాట. దాంతోపాటు ఇంకా పప్పుచారు కూడా చేసేసాను. అయితే ఆఫీస్లో లాస్ట్ డే అని చెప్పేసి అందరు గర్ల్స్ అందరూ చాక్లెట్స్ ఇచ్చా మరీ పంపించారంట. అవే ఇక్కడ మా చెల్లి ఓపెన్ చేసి మరీ చూపిస్తుంది. ఎన్ని చాక్లెట్స్ ఇచ్చారో చూడండి. బాయ్స్కి ఎవరైనా ఇన్ని చాక్లెట్స్ ఇస్తారా? బాయ్స్ అసలు తింటారా చాక్లెట్స్? గర్ల్స్ అన్న అయితే హ్యాపీగా తినేవాళ్ళు, బట్ ఓకే.
ఒకళ్ళు ఇచ్చిన గిఫ్ట్స్ మనం పంచుకోకూడదు కాబట్టి వాడికి ఇచ్చిన చాక్లెట్స్ వాడి బ్యాగ్లోనే పెట్టేసి పంపించేసామన్నమాట. ఒక వైట్ టీ షర్ట్ మీద అందరు ఆటోగ్రాఫ్లు తీసుకున్నాడు అనమాట. సరే నన్ను కూడా రాయమంటే ఇంకా నేను కూడా రాస్తున్నా. అందులో కొన్ని కొన్ని చాలా కామెడీగా అనిపించాయి, అవి కూడా ఇక్కడ యాడ్ చేస్తాను, మీరే చూడండి. నేనైతే నార్మల్ సింపుల్గానే రాశానండి, just miss you and all the best etcetera etcetera. మనకి పెద్దగా ఆటోగ్రాఫ్లు పెట్టే అంత ఇంకా ఫేమస్ అవ్వలేదు కాబట్టి ఇప్పటికి అంతవరకే నేర్చుకున్నా, ఫ్యూచర్లో మంచిగా చూద్దాం. ఇక్కడ మా నవ్వులు వాయిస్లు విని భయపడకండి.
Useless and senseless person. SN instructed patient to quit smoking and drinking
and get regular checkups.
I wish you will have 10 wives and 20 children. You milky boy అంట. అరే
ఏ పాల సముద్రంలో నుండి వచ్చాడా?
బస్ ట్రాకింగ్ అప్డేట్ అవ్వలేదు అని అలాగే కూర్చొని ఇలా టైం పాస్ చేసామన్నమాట. ఫైనలీ చేజ్ చేసి మరి బస్ ఎక్కే టైం అయితే ఆసన్నమైంది. సో క్యాబ్ అయితే బుక్ చేసుకొని ఇంకా వెళ్తున్నాం అనమాట.
నిజంగా ఏంది అంత పొట్టిగుంది?
అబ్బో ఉన్నారులే 6 అడుగులు అందగాళ్ళు అందగా
ఎప్పుడు వరకు
అసలు కనపడట్లేదు చూడు మిర్రర్ లో కూడా.
సంథింగ్.
ఇప్పుడు మన ముగ్గురం కనిపిస్తున్నాం.
అందుకైతే
అమ్మ అందగత్త ఒకసారి పక్కకు రమ్మా,
ఇట్లా వయ్యారి
నేను రాను నేను రాను, నేను రాను,
మిర్రర్ లో కనిపి అమ్మా.
కనిపిస్తుంది, కనిపించింది నాకు
అమ్మ
నేను నాకు సిగ్గు.
ఇట్లా వయ్యారి.
ఇక్కడ వీడి ఇన్నర్ ఫీలింగ్ ఏంటి అంటే, నేనే టెన్షన్ టెన్షన్లో పోయి బస్సు ఎక్కుతుంటే వీళ్ళు వీళ్ళ వీడియోలు వీళ్ళ వ్లాగులు వీళ్ళ మొహాలు తగలెట్ట అన్నట్టు చూస్తున్నాడు అనమాట. Anyway bye bye Charan, all the best to your future. అలా అలా అక్కడే 10 అయిపోయింది. ఇంకా మేము మళ్ళీ రిటర్న్ ఆటో బుక్ చేసుకొని ఇంటికి వచ్చేసరికి ఇంకా టైర్డ్ అయిపోయాము. అండ్ సాటర్డే ఇంకొంచెం లోన్లీ అనిపించింది.
బావ అలా అనుకుంటున్నాడు.
చందు మ్యాచింగ్ మ్యాచింగ్ ఇద్దరం.
అనుష వెళ్ళి ప్యాచింగ్ చేసి.
అనుష ఏమో వైలెట్.
జెమ్స్.
ఇంకా అందుకే మేము సాటర్డే iskon temple వెళ్తున్నాం అనమాట. బెంగళూరు వచ్చి ఆల్మోస్ట్ 5 years అయిపోయిందనే కానీ ఇప్పటివరకు నేను iskon temple అయితే చూడలే. టెంపుల్ అయితే చూసా బయట రోడ్ మీద నుండి, చూసినప్పుడల్లా అనుకుంటూనే ఉంటా కానీ బట్ ఇప్పటివరకు అయితే కుదరలే అనమాట. ఫైనల్లీ ఒక సాటర్డే కుదిరింది, అందుకే ఈ సాటర్డే అయితే వెళ్తున్నాం. అయ్య బాబోయ్, ఈ మధ్య బెంగళూరులో ట్రాఫిక్ ఉంది. హారిబుల్ ట్రాఫిక్ అంటే హారిబుల్ ట్రాఫిక్. అసలు ఎంత దారుణంగా ఉందంటే ఏ ఏరియాకి వెళ్ళాలన్నా కూడా 1 hour, 2 hours, 1.5 hour, 3 hours, బాబోయ్ విసుగొచ్చేసింది. బట్ ఫైనల్లీ ఈ టెంపుల్ చూసిన తర్వాత అసలు ఎంత ప్రశాంతంగా అనిపించిందో. నేను చాలా చిన్న అంటే చిన్నది కాదు పెద్ద టెంపులే కానీ మరీ ఇంత పెద్ద టెంపుల్ అని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. క్లైమేట్ కూడా చల్లగా చాలా ప్లెజెంట్గా చాలా చాలా బాగుందన్నమాట. మేమైతే ఈవినింగ్ వెళ్ళాము. ఇంకా అక్కడ అసలు ఆ టెంపుల్ని చూస్తున్నా చాలా బాగుంది, చాలా పెద్ద టెంపుల్ అండ్ క్రౌడ్ కూడా చాలా మంది వచ్చారు. మేము ఏంటంటే సాటర్డే వెళ్ళాం కదా, అండ్ ఆ ప్లేస్ కానీ ఏరియా కానీ అవన్నీ చాలా చాలా బాగున్నాయి. మీలో ఎవరైనా iskon temple వెళ్ళుంటే ఒకసారి నాకు కామెంట్ చేయండి. నేను అసలు iskon temple వెళ్ళడమే ఫస్ట్ టైం, బెంగళూరు అని కాదు ఏ ఏరియాలో నేను iskon temple వెళ్ళలే అనమాట. లోపల చూస్తే ఒక ప్యాలెస్, ఒక పెద్ద సెట్టింగ్ వేసినట్లుంది టెంపుల్ అనిపించాలి. బయటకు వచ్చిన తర్వాత ఏమో ఏదో ఒక 20 minutes animated movie అనేసరికి ఎగ్జైట్ అయిపోయి మరీ టికెట్స్ తీసుకున్నాం అనమాట. Little Krishna animated movie, animated movie అన్నారు. సరే కదా 25 రూపీస్ ఈచ్ టికెట్ అనమాట. సరే ఏముందిలే కొంచెం సేపు టైం పాస్ అవుతుంది అని చెప్పేసి టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్ళిన తర్వాత పెద్ద బిస్కెట్ అయింది. ఇవన్నీ మనకి యూట్యూబ్లో దొరికే వీడియోస్. ఇంతకుముందు ఆల్రెడీ మనం అందరం చూసే ఉంటామండి. అవి యానిమేటెడ్ సిరీస్ ఉంటుంది కదా లిటిల్ కృష్ణవి, అదే ప్లే చేశారు. ఓకే కదా అనుకొని ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఇలా పెయింటింగ్స్, అక్కడ చాలా చాలా స్టాల్స్ ఉన్నాయి. ఏ మాటకా మాట ఈ టెంపుల్ దర్శనం అంతా అయిపోయిన తర్వాత మనసు చాలా ప్రశాంతంగా ఉంది. బయటకు వచ్చిన తర్వాత ప్రసాదం పెట్టారు, పప్పు పొంగల్ చాలా చాలా టేస్టీగా ఉందన్నమాట. ఇంకా అలా అలా అయిపోయింది. చాలా డల్ మోడ్లో ఉన్నాము. టెంపుల్కి వెళ్ళొచ్చేసరికి చాలా పీస్ఫుల్గా అయిపోయింది. అండ్ ఇక్కడితో ఈ వీడియో అయిపోయింది. Thank you so much for watching this video. And నా వీడియోస్ మీకు నచ్చితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.